చాలా బండ్లు ఉన్నాయి. సో ఈ బండ్లన్నిటికి కూడా ఫైనాన్స్ అయిపోతుంది. ఒక మినిమం ఒక ట్వంటీ థౌసండ్ నుంచి అయితే డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అయితే చాలా మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయి. అన్ని బండ్లు చూసిద్దాం. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, ఖాళీ మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఎంటీ ఫిఫ్టీన్ ఇది వచ్చేసి చూసుకోండి, బండ్లన్నీ కూడా నీట్ గానే ఉంటాయి. Dream Bikes లో చూసుకోవచ్చు. ఇక్కడ మీకు pillar number A eight seventy four దగ్గర అయితే మీకు ఉంటుంది అనమాట. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, అక్కడైతే మీరు ఫోన్ చేసి మీకు వివరాలన్నీ కనుక్కోవచ్చు. మనకు అడ్వెంచర్ ఉంది, ఆర్సీలు ఉన్నాయి, డ్యూక్లు ఉన్నాయి. ఈ బండ్లన్నీ చూసి మన సబ్స్క్రైబర్స్ అంట. ఎక్కడ నుంచి బ్రదర్?
Borabanda.
Borabanda, ఇక్కడ లోకలే. ఓకే, ఏ bike?
Dominar two.
Dominar two fifty. Okay, congratulations. మీకేనా? ఓకే, మీ పేరేం పేరు?
దీపక్.
దీపక్. ఓకే, బండి చూసుకున్నారా? ఓకేనా? గుడ్డా కండిషన్? ఓకే, డిస్కౌంట్ చేశారా?
చేయి.
చేశారా? Okay, super super, thank you brother. So మీరు కూడా ఒకవేళ ఏదైనా ఉంటే రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారన్నమాట. ఓకేనా? సో అది. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes వచ్చాము. Dream Bikes లో మీకు అటువైపు మొత్తం ఆర్ వన్ ఫైవ్ బుల్లెట్లు, పెద్ద పెద్ద బండ్లు చాలా కలెక్షన్ అయితే ఉంది. చూడకపోతే ఖచ్చితంగా చూడండి. బిఫోర్ డే అయితే వచ్చింది. సో చాలా బండ్లు అయితే మొత్తం చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజులు అయితే చెప్పేసాము, చూసుకోండి. చాలా బండ్లు అన్నిటి ప్రైజులు చెప్పాము. అండ్ ఇవాళ వచ్చేసి మీకు సో ఇక్కడ కేటీఎం బండ్లు, మైలేజ్ బండ్లు, పల్సర్లు తక్కువనే ఉన్నాయి, ఎన్ఎస్లు కూడా తక్కువనే ఉన్నాయి. సారీ గైస్, ఎఫ్జెడ్లు ఎక్కువ ఉన్నాయి. అండ్ స్కూటీలు కానీ తర్వాత మైలేజ్ బైక్స్ చాలా ఉన్నాయి. అన్ని బండ్లు చూసిద్దాం. సో మీకైతే బండ్లు చాలా చేంజ్ అయ్యాయి. అండ్ ఇందులో కూడా రాయల్ ఎన్ఫీల్డ్ బండ్లు చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట. అన్ని చూసేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ అనే పేజ్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అయినా, రైడర్ రవిప్రకాష్ అయినా మీకు ఐదు నుంచి పదివేల వరకు ఇంకా అవకాశం ఉంటే అంతకు మించి కూడా మీకు డిస్కౌంట్ అయితే ఇవ్వచ్చు. సో చూసుకొని బండ్లు అయితే చాలా ఉన్నాయి. అన్ని బండ్లకు కూడా సో ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఓకేనా? మీకు మినిమము ఒక fifteen thousand twenty thousand down payment కట్టి ఫైనాన్స్లో తీసుకోవచ్చు. మీకు అట్లా అని పదహైదు వేలు కడితే నాకు ఎంటీ ఫిఫ్టీన్ ఇవ్వాలని చెప్పేసి అడగవద్దు. సో మీకు దీనికి మినిమం ఒక ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ కట్టాల్సి వస్తుంది. ఎఫ్జెడ్లకి అయితే మీకు ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా ఈ బండ్లకు కూడా మీకు ఒక ఇరవై వేల నుంచి అయితే కట్టుకోవచ్చు. పెద్ద బండ్లకు మాత్రం కేటీఎం, డూక్లకు ఇట్లాంటి బండ్లకు మాత్రం సో మీకు ఎక్కువ ప్రైస్, ఎక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. చాలా బండ్లు ఉన్నాయి. సో ఈ బండ్లన్నిటికి కూడా ఫైనాన్స్ అయిపోతుంది. ఒక మినిమం ఒక ట్వంటీ థౌసండ్ నుంచి అయితే డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయి. అన్ని బండ్లు చూసిద్దాం. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, ఖాళీ మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సో ఇక్కడ చూస్తే కేటీఎం నుంచి మనకు అడ్వెంచర్ ఉంది, ఆర్సీలు ఉన్నాయి, డ్యూక్లు ఉన్నాయి. ఈ బండ్లన్నీ చూసే ముందు మీకు సింపుల్గా మీరు ఏంటంటే సో ఇటువైపు నుంచి నేను స్టార్ట్ చేస్తాను. ఎంటీ ఫిఫ్టీన్ చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఎంటీ ఫిఫ్టీన్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాం. ఓకే, ఎంటీ ఫిఫ్టీన్ ఇది వచ్చేసి చూసుకోండి. బండ్లన్నీ కూడా నీట్ గానే ఉంటాయి. Dream Bikes లో చూసుకోవచ్చు. ఇక్కడ మీకు pillar number A eight seventy four దగ్గర అయితే మీకు ఉంటుంది అనమాట. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, అక్కడైతే మీరు ఫోన్ చేసి మీకు వివరాలన్నీ కనుక్కోవచ్చు. ఇది వచ్చేసి ఎంటీ ఫిఫ్టీన్ రెండు వేల ఇరవై రెండు మోడల్, ట్వంటీ టూ మోడల్, లక్ష యాభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌసండ్కి twenty two model M T fifteen అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు వన్ ఫిఫ్టీ నైన్ రెండు వేల ఇరవై రెండు మోడల్, ఇరవై రెండు వేలు తిరిగింది. ఇది కూడా మీకు లక్ష యాభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూస్తే ఎఫ్జెడ్ నలభై ఆరు వేలకి ఓన్లీ ఫార్టీ సిక్స్ థౌసండ్కి అందుబాటులో ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అనమాట. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇక్కడ చూస్తే ఇది కూడా సేమ్ ప్రైస్ మీకు fourteen model F Z forty five thousand చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. అండ్ ఇక్కడ చూస్తే మీకు బ్లాక్ కలర్లో ఉంది ఎఫ్జెడ్ అనమాట. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది ట్వంటీ వన్ మోడల్, ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. చూసుకోండి, టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కూడా నీట్గా ఉంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చాలా డిస్కౌంట్ కూడా వస్తుంది. దీని ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి, four two zero five number చెప్పి డీటెయిల్స్ కనుక్కోండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇక్కడ బ్లూ కలర్లో ఉంది బండి, ఎఫ్జెడ్ బ్లూ కలర్లో ఉంది. ఇది కూడా twenty two model F Z S ninety five thousand, తొంభై ఐదు వేలకి ఎఫ్జెడ్ఎస్ అందుబాటులో ఉంది. చూసుకోండి, బండ్లు అయితే నీట్గా ఉన్నాయి గైస్. సో ఇక్కడ చూస్తే మీకు ఇది ఇంకోటి హ్యాష్ కలర్లో, so F Z S twenty two model ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్కి థర్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. ఓకే, ఎనభై తొమ్మిది వేలకి. ఎఫ్జెడ్ఎస్ లక్ష రెండు వేలు, F Z S twenty two model one lakh two థౌసండ్కి అయితే వెహికల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకోండి, రెడ్ కలర్లో ఉంది ఎఫ్జెడ్ వర్షన్ త్రీ అనమాట, ట్వంటీ టూ మోడల్ తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. సో బండ్లన్నీ కూడా చాలా బండ్లు ఉన్నాయి, మెంబర్ ఆఫ్ బైక్స్ ఉన్నాయి, మీకు చూసుకోవచ్చు. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తే తొంభై తొమ్మిది వేలకి ఎఫ్జెడ్ ఎక్స్, సో తొంభై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model. So ये पागल हो गया, ये पागल हो गया, पागल हो गया. హలో సునాతే. సో ఇక్కడ చూస్తే డోమినార్ ఉంది. సో బండి గాయస్, నేను ఈ బండి అయితే బాగుంది, ఇది బండి చాలా బాగుంది, తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఇంతకుముందు ప్రైస్ ఎక్కువ ఉండే, సో ఇది ప్రైస్ తక్కువ ప్రైస్ లో వస్తుంది. యమహా నుంచి మీకు బండి చాలా బాగుంటది, రిలాక్సింగ్ పొజిషన్ లో. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. తొంభై తొమ్మిది వేలకి ఎఫ్జెడ్ఎక్స్ ట్వంటీ టూ మోడల్ పదహైదు వేలు తిరిగింది. ఈ ప్రైస్ కూడా ఇంకా నెగోషియబుల్ అన్నమాట. ఇక్కడ చూసుకుంటే డామినార్ ఉంది, two fifty C C, Dominar two fifty సీసీలో red colour రెండు ఉండే కదా, ఒక బండి అయితే వెళ్ళిపోయింది, మన సబ్స్క్రైబర్ తీసుకున్నాడు. సో టైం ఉంటే కుదిరితే ఒక బయట అయితే ఇప్పిస్తా. ఇక్కడ చూడండి కొత్త బండి, ఇది కూడా చాలా కొత్త బండి, ట్వంటీ ఫోర్ మోడలు, లక్ష అరవై ఐదు వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కే Dominar two fifty twenty four model, ఏడు వేలు మాత్రమే తిరిగింది బండి, సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. బండి అయితే సూపర్గా ఉంది, ప్రైస్ కూడా గుడ్ ప్రైస్, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు, ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. బండి కూడా బాగుంది, ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇక్కడ టూ ఫిఫ్టీ సీసీ రెడ్ కలర్లో ఇంకోటి ఉంది, రెడ్ కలర్లో లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, రెండు వేల ఇరవై model, one lakh twenty five thousand చెప్తున్నారు. చూసుకోండి, బండి అయితే టైర్లు గీలు బాగున్నాయి, బాడీ కూడా బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ట్వంటీ రెండు వేల ఇరవై మోడల్. ఇది చూస్తే ఫోర్ హండ్రెడ్ సీసీ గ్రీన్ కలర్లో డామినార్ ఫోర్ హండ్రెడ్ సీసీ ఉంది. ఇది ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి. దీని ప్రైస్ అయితే డీటెయిల్స్ అయితే మీకు అన్ని కూడా మనీషా ఉంటారు చెప్తుంది, ఓకేనా. సో చూడండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసాను చెప్పండి, మీకు అన్ని బండ్ల మీద డిస్కౌంట్ అయితే అయిపోతుంది. ఓకే, సో ఇక్కడ చూడండి S X R one twenty five C C బండి, పెద్ద బండి, బల్కీ బండి, చాలా బాగుంటుంది. తక్కువ ప్రైస్లో కొత్త బండి వస్తుంది, బ్రాండ్ న్యూ బండి. లక్ష రెండు వేలు అనుకుంటా, లక్ష ఐదు వేలకి రెండు వేల ఇరవై రెండు మోడలు, కేవలం సిక్స్ హండ్రెడ్ తిరిగింది, ఆరు వందలే తిరిగింది.
అది. సో చూసుకోండి, బండి సూపర్ ఉంది. ఇక్కడ చూస్తే ఏరోక్స్ ఉంది. ఇది కూడా మీకు ఒక లక్ష రూపాయలకి అయితే వచ్చేస్తుంది. ఫోన్ చేసి కనుక్కోండి. One fifty five C C, one fifty five C C చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు డియో అరవై తొమ్మిది సారీ ఎనభై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడల్ అంట. బండి కొత్తగా ఉంది చూసుకోండి. ట్వంటీ ఫోర్ మోడల్ బాగుంది బండి, ఎనభై తొమ్మిది వేలు ప్రైస్ నెగోషియబుల్. అరవై తొమ్మిది వేలు, అరవై తొమ్మిది వేలు రెండు వేల ఇరవై రెండు మోడలు డియోలు. మైస్ట్రో ఎడ్జ్, మైస్ట్రో ఎడ్జ్ కూడా మీకు రెండు వేల ఇరవై ఒకటి మోడలు అరవై తొమ్మిది వేలు మైస్ట్రో ఎడ్జ్. ఇది డెబ్బై ఐదు వేలకి ఎన్టార్క్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, యాభై తొమ్మిది వేలకే రెండు పెప్ ప్లస్ అనమాట స్కూటీ, రెండు వేల ఇరవై రెండు మోడలు. హిమాలయన్ ఉంది, హిమాలయన్లో మీరు చూసుకోవచ్చు. ఇది కూడా ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్. లక్ష ఎనభై తొమ్మిది వేలు twenty two model one lakh eighty nine థౌసండ్కి అందుబాటులో ఉంది. ప్రైజ్లు అన్నీ నెగోషియబుల్ అన్నమాట, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, అన్నీ నెగోషియబులే. ప్రైజ్లు అన్నీ బాగున్నాయి, గుడ్ ప్రైజెస్. టైర్లు గీర్లు సీల్ టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. బండి చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఇది ఎనభై ఐదు వేలకి Jupiter twenty three model eighty five thousand, eighty nine thousand. Jupiter twenty three model ఎనభై తొమ్మిది వేలు. జూపిటర్ ఎనభై తొమ్మిది వేలు twenty four model eighty nine thousand. Jupiter ఎనభై ఐదు వేలు twenty three model eighty five thousand. And ఇక్కడ చూస్తే స్క్రాంబ్లర్ సారీ హిమాలయన్. సో చూసుకోవచ్చు, హిమాలయన్ ఉంది. హిమాలయన్ బండిలు చాలా బాగున్నాయి, అన్ని బండ్ల మీద ప్రైజులు నెగోషియబుల్. రవిప్రకాష్ అన్న వీడియోస్ చూసొచ్చా అని చెప్పండి, ప్రైజులు అన్ని కూడా నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ప్రైజెస్ ఏం కాదు. అన్ని బండ్లు కూడా చాలా బాగున్నాయి. ప్రతి బండి మీద మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ఐదు నుంచి పది పన్నెండు వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే అయిపోతుంది. సో బడ్జెట్ వైజ్ మీకు డిస్కౌంట్ అయితే అప్లికేబుల్ అనమాట. ఇది చూస్తే లక్ష అరవై తొమ్మిది వేలకి హిమాలయను రెండు వేల ఇరవై మోడలు, కేవలం రెండు వేలు తిరిగింది, ఖాళీ టూ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే బెనెల్లి నుంచి ఇంపీరియల్, బెనెల్లి నుంచి ఇంపీరియల్ ఇది కూడా చూసుకోండి, లక్ష ముప్పై ఐదు వేలు twenty one model one lakh thirty five థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు డెబ్బై తొమ్మిది వేలు చూస్తే రేజెడ్ఆర్ అనమాట, seventy nine thousand twenty three model పదమూడు వేలు తిరిగింది. ట్వంటీ త్రీ మోడలు ఎనిమిది వేలు తిరిగింది, ఎయిటీ నైన్ థౌసండ్ ఎనభై తొమ్మిది వేలకి రేజెడ్ఆర్. ఇక్కడ చూస్తే రేజెడ్ఆర్ రెండు వేల ఇరవై మోడలు యాభై తొమ్మిది వేలు, ఫిఫ్టీ నైన్ థౌసండ్కి టూ థౌజండ్ ట్వంటీ మోడలు ముప్పై ఆరు వేలు తిరిగింది. ఇంపీరియల్ చూసుకొని బండి బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఫ్యాషినో ఉంది, ఫ్యాషినో ఇది వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు twenty three model Fascino eighty nine థౌసండ్కి. Bullet ఉంది, థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ సీసీ, ఇది కూడా బండి సూపర్గా ఉంది, తక్కువ బడ్జెట్లో ఉంటుంది. ఫోన్ చేసి కనుక్కోండి, బండి తక్కువ బడ్జెట్లో ఉంటుంది, చాలా బాగుంది. టైర్లు కొత్తవే, రిమ్ములు కొత్తవే, సో బ్రేక్ ప్యాడ్లు కానీ బ్రేక్లు కానీ, సో అంతా బండి కొత్తగా కనిపిస్తుంది. బండి అయితే చాలా బాగుంది. సో చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా. సో తక్కువ బడ్జెట్లో ఉంటుంది, ఫోన్ చేయండి. ఇక్కడ చూస్తే ఫ్యాషినో ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌసండ్కి ఫ్యాషినో రెండు వేల ఇరవై మూడు మోడల్, కేవలం తొమ్మిది వందలు తిరిగింది.
ఓన్లీ నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. ఇక్కడ అరవై ఐదు వేలు Aprilia nineteen model sixty five థౌసండ్కి one one fifty CC ఇది. ఇక్కడ చూస్తే బర్గ్మ్యాన్ ఉంది. బర్గ్మ్యాన్ ఫోన్ చేసి కనుక్కోండి, ఎనభై వేలు అట్లా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే తొంభై ఐదు వేలకి Shine one twenty five C C twenty four model black కలర్లో తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఎక్కడ చూడండి గ్లామర్ అనమాట, చూసుకోవచ్చు. సారీ ప్యాషన్ ఎక్స్టెక్ మోడల్ అనమాట, ట్వంటీ టూ మోడల్ ఎక్స్టెక్ మోడల్ డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్కి. టైర్లు కొత్త టైర్లు, బండి బండి కూడా కొత్త బండి అనమాట. సో బాడీ గీడు చూసుకోండి, అంత కొత్తది అనమాట. సో చూసుకోండి బాగుంది బండి. సో ఇక్కడ చూస్తే Thunderbird three fifty C C, sorry Classic three fifty C C. So ఇక్కడ లక్ష తొంభై ఐదు ఎనిమిది వేలు, వన్ ల్యాక్ నైంటీ ఎయిట్ థౌసండ్కే మీకు క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై మోడలు, ఇరవై రెండు మోడలు చూసుకోండి, రెండు వేల ఇరవై రెండు మోడలు అందుబాటులో ఉంది. సో ఇది పంతొమ్మిది వేలు తిరిగింది, ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ కూడా నెగోషియబుల్. ఓకే, సో ఇక్కడ చూస్తే వన్ టెన్ ఎక్స్ ఉంది, ట్వంటీ వన్ మోడలు అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి. ఇక్కడ లక్ష ఇరవై ఐదు వేలకి ఎస్పీ వన్ సిక్స్టీ ఉంది, కొత్త బండి హోండా నుంచి S P one sixty twenty four model కొత్త బండి లక్ష ఇరవై ఐదు వేలు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి. సేమ్ వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఎస్పీ వన్ సిక్స్టీ సీసీ, ఇది కూడా బ్రాండ్ న్యూ బండి, ట్వంటీ ఫోర్ మోడల్ ఆరో నెల, ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఇది వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి బ్రాండ్ న్యూ అనమాట. బ్రాండ్ న్యూ అంటే బ్రాండ్ న్యూ, కొత్త బండ్లు, చాలా కొత్త బండ్లు, బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి. సో ఇది చూస్తే హంటర్ ఉంది, హంటరు చూసుకోవచ్చు, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌసండ్కి హంటరు ట్వంటీ త్రీ మోడల్ పన్నెండు వేలు తిరిగింది. ఓకే, సో షైన్ ఉంది డెబ్బై రెండు వేలకి, ట్వంటీ వన్ మోడలు ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది, సెవెంటీ టూ థౌజండ్. ఓకే, తొంభై తొమ్మిది వేలకి మీకు హోండా నుంచి S P one twenty five C C twenty four model, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అనమాట. బండి బాగుంది, S P one twenty five C C షైన్లో తొంభై తొమ్మిది వేలు, నైంటీ నైన్ థౌసండ్. ఇది చూసుకోండి ఎస్డి నుంచి రోడ్స్టర్, ఎస్డి నుంచి ఓరిని అమ్మ బస్సు ఆరను ఎర్రమంటుంది. ఓరిని ఇంకా ఎవడట వస్తున్నారా నీకు? విఆర్సిఆర్ అంట బస్సు, చెత్తనాయాలు సోలు గియ్యి అనే. సో ఎక్కడ చూస్తే మీకు ఎస్డి నుంచి రోడ్స్టర్ అనమాట. ఎస్డి రోడ్స్టర్ లక్ష నలభై తొమ్మిది వేలకి ట్వంటీ టూ మోడలు పద్నాలుగు వేలు తిరిగింది, one lakh forty nine thousand. So బండి ఈ విధంగా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఎస్డి నుంచి రోడ్స్టర్. ఓకే, సో ఎక్స్ట్రీము ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ. ఇది కూడా మీకు తక్కువ బడ్జెట్లో ఉంది, కొత్త బండి, ఒక వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అట్లా ఉండొచ్చు, బట్ తగ్గించారు తొంభై ఎనిమిది వేలు. ట్వంటీ ఫోర్ మోడల్, తొమ్మిది వేలు తిరిగింది ఖాళీ. సో తొంభై ఎనిమిది వేలే, నైంటీ ఎయిట్ థౌసండ్కి అందుబాటులో ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ కొత్త బండి. సో ఇక్కడ చూస్తే అరవై తొమ్మిది వేలకి twenty one model Livo sixty nine thousand. Xtreme ఉంది, Xtreme one sixty C C, one sixty Xtreme రెండు వేల ఇరవై మోడలు. ఇది అరవై సారీ డెబ్ ఇది డెబ్బై ఐదు వేలు, sixty five seventy five thousand. Okay, డెబ్బై ఐదు వేలు. ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది, ట్వంటీ టూ మోడల్ అనమాట ఇది. ఇది కూడా మీకు ప్రైస్ చూసుకుంటే ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలకి ఎక్స్ట్రీము వన్ సిక్స్టీ అందుబాటులో ఉంది. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇది యాభై తొమ్మిది వేలకి గ్లామర్ ఉంది, రెండు వేల ఇరవై ఒకటి మోడలు, నలభై రెండు వేలు తిరిగింది యాభై తొమ్మిది వేలకి. సో అరవై తొమ్మిది వేలకి స్ప్లెండర్ ప్లస్ అయితే అందుబాటులో ఉంది. ఈ బండి కూడా కొత్త బండి. సో బండి కొత్త బండి ఇది, చూసుకోండి. ఇక్కడ చూస్తే అరవై తొమ్మిది వేలు, సిక్స్టీ నైన్ థౌసండ్, తొమ్మిది వేలు తిరిగింది ఖాళీ. సో ఇక్కడ చూడండి ప్యాషన్ ఉంది. ప్యాషన్ వచ్చేసి మీకు ఒక అదే ఒక యాభై ఐదు అరవై అట్లా ఉండొచ్చు. సో ఇక్కడ డెబ్బై తొమ్మిది వేలకి షైన్ అయితే ఉంది, hundred C C twenty four model Shine. ఇక్కడ ఎనభై తొమ్మిది వేలకి మీకు సో సూపర్ స్ప్లెండర్ ఉంది, ట్వంటీ ఫోర్ మోడల్, ఐదో నెల సూపర్ స్ప్లెండర్ కొత్త బండి. సో చూసుకోవచ్చు. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్కి కొత్త బండి సూపర్ స్ప్లెండర్ అయితే అందుబాటులో ఉంది, చూడొచ్చు. సో బండి అయితే కొత్తది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఓకే, సో బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి గైస్. సో స్ప్లెండర్ ప్లస్ అనమాట, I three S, ఇది I three S version చూసుకోండి. బండి అయితే ఇలా ఉంది. ఇది కూడా మీకు సో స్ప్లెండర్ ప్లస్ అనమాట. ఇది మీకు ట్వంటీ త్రీ మోడల్, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇటువైపు కేటీఎంలో మీకు ఈ బండ్లన్నీ కూడా ఉన్నాయి. సో చాలా వరకు బండ్లు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ ట్రై చేయండి. ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ సీసీ, దీనిలో టాప్ బాక్స్ ఫిట్ చేయబడింది. తర్వాత సైడ్ ప్యానెల్స్ కూడా మీకు ఫిట్టింగ్ అయితే ఆల్రెడీ ఫిట్ చేసి పెట్టినారు. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ వస్తున్నాయి, మీకు క్రాస్ గేట్స్ ఉన్నాయి. సో సేఫ్టీగా మీకు అన్నీ కూడా ఫిట్ చేయబడింది బండికి ముందుగానే. ఇది లక్ష యాభై తొమ్మిది వేలు చెప్తున్నారు, రెండు వేల ఇరవై మోడలు, ఇరవై ఐదు వేలు తిరిగింది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో చూసుకోండి. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, ఇది తక్కువ ప్రైస్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అనమాట. బండ్లు అయితే చాలా వరకు చాలా బండ్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఓకే, సో ఇక్కడ మీకు ఆర్సీ ఉంది. ఆర్సీ చూసుకున్నట్లయితే మీకు ఈ విధంగా ఉంది బండి. సో ఇది కూడా మీకు రెండు వేల ఇరవై రెండు మోడల్, లక్ష నలభై ఐదు వేలు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ఆర్సీ ట్వంటీ టూ మోడల్ అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ. మీకు ఆర్సీలో మీకు త్రీ నైంటీ సీసీ కూడా అందుబాటులో ఉంది. త్రీ నైంటీ రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model, two lakh nineteen thousand చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. సో బండి కొత్తగా ఉంది, నీట్గా ఉంది, బాగుంది. సో ఇక్కడ మీకు వన్ నైంటీ ఎయిట్ చెప్తున్నారు. So Duke two fifty twenty three model one ninety eight, లక్ష తొంభై ఎనిమిది వేలకి డ్యూక్ అందుబాటులో ఉంది. Two fifty C C Duke two fifty twenty three model లక్ష తొంభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైంటీ నైన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు డ్యూక్ అయితే ఇంకోటి కూడా అందుబాటులో ఉంది. ఇది కూడా మీకు two fifty C C twenty three model రెండు లక్షల పంతొమ్మిది వేలు. ఎందుకంటే తక్కువ తిరిగింది, చాలా తక్కువ తిరిగింది. టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే Duke two hundred twenty three model లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది Duke two hundred twenty three model. ఇది వచ్చేసి మీకు Duke two hundred twenty four model లక్ష తొంభై తొమ్మిది వేలు, twenty four model one lakh ninety nine thousand. So చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు సో ఇది వచ్చేసి బండి ఈ విధంగా ఉంది. Duke two hundred twenty three model one lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలకి వెహికల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంకోటి ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ టూ మోడల్ డ్యూక్, ఇది వన్ ఫార్టీ నైన్, లక్ష నలభై తొమ్మిది వేలకి. ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మనకు లక్ష ముప్పై తొమ్మిది వేలకి మీకు హస్క్వర్నా నుంచి చూసుకోవచ్చు, విట్పీ లైన్ అనమాట. విట్పీ లైన్ హస్క్వర్నా నుంచి వెహికల్ అందుబాటులో ఉంది, రెండు వేల ఇరవై మోడల్. లక్ష ముప్పై తొమ్మిది వేలకి హస్క్వర్నా నుంచి స్వార్ట్ పిలియన్ రెండు వేల ఇరవై మోడలు లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌసండ్కి. సో ఇక్కడ చూస్తే రోనిన్ ఉంది, రెండు వేల ఇరవై మూడు మోడలు లక్ష ముప్పై ఐదు వేలు, వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి రోనిన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండి కూడా కొత్త బండి, నీట్గా ఉంది, చూడడానికి కూడా నీట్గా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అపాచీ ఉంది టూ హండ్రెడ్ ఫోర్ వి, ఇది Apache two hundred four V ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. పద్దెనిమిది మోడలు, రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది, చూసుకోవచ్చు. బండి అయితే బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు, పన్నెండు వేలు తిరిగింది, ఎయిటీ నైన్ థౌసండ్. సో ఇక్కడ మీకు ఇది చూసుకుంటే వన్ సిక్స్టీ సీసీ అనమాట, వన్ సిక్స్టీ ఫోర్ వి అపాచీలో నైన్టీన్ మోడలు డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. ఇక్కడ చూస్తే మీకు సో ఇది కూడా కొత్త బండి టీవీఎస్ నుంచి అపాచీ, ఇది కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది బండి. ట్వంటీ త్రీ మోడలు లక్ష పదహైదు వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు, వన్ సిక్స్టీ ఫోర్ వి అనమాట. డోమినార్ ఉంది ఇక్కడ, డోమినారు చూసుకోవచ్చు, లక్ష పంతొమ్మిది వేలకి, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి సెవెంటీన్ మోడలు డోమినార్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. సో బండి అయితే ఈ విధంగా అయితే ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో తక్కువ ప్రైజ్లో ఉంది. ఇక్కడ చూస్తే మీకు అపాచీ కొత్త బండి one sixty R T R one sixty కొత్త బండి లక్ష పదహైదు వేలు ఉంది, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్కి మీకు ట్వంటీ ఫోర్ మోడలు అందుబాటులో ఉంది అపాచీ, చాలా కొత్త బండి ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.
సో ఇక్కడ చూస్తే మీకు ఎనభై తొమ్మిది వేలకి ఎన్ఎస్ ఉంది. ఎయిటీ నైన్ థౌసండ్కి ట్వంటీ త్రీ మోడల్, పద్దెనిమిది వేలు తిరిగింది, N S one twenty five C C. ఇక్కడ ఇంకో బండి కూడా ఉంది ఎన్ఎస్, ఇది వచ్చేసి two hundred, N S two hundred. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే బండి కొత్తగా ఉంది, లేటెస్ట్ డిజైను, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. Twenty four model, one lakh sixty five thousand చెప్తున్నారు. లేటెస్ట్ డిజైన్తోని ఎన్ఎస్ టూ హండ్రెడ్ తొమ్మిది వేలు తిరిగింది, one lakh sixty five thousand చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇదనమాట. ఎంటీ ఫిఫ్టీన్లు కూడా ఉన్నాయి చాలా బండ్లు. సో మీకు మినిమం ట్వంటీ థౌసండ్ నుంచి డౌన్ పేమెంట్ స్టార్ట్ అవుతుంది. బండ్లన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. సో చాలా చాలా మంచి బండ్లు, మంచి లుక్లోనే చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా, ఓకేనా? సో అది అర్థం చేసుకోండి, మీకే యూజ్ అనమాట. డిస్కౌంట్ వస్తే మీకే వస్తుంది, ఓకే. సో బండ్లు అయితే చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్ల మీద ఫైనాన్స్ అయితే అయిపోతుంది, ఓకేనా? చాలా బండ్లు, మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయి, కలెక్షన్ చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా మంచి బైక్స్, పెద్ద బైక్స్ అందుబాటులో ఉన్నాయి తక్కువ ధరలో. అండ్ ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏం కాదు, ఈ ప్రైజులన్నీ కూడా నెగోషియబుల్ అనమాట. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు అన్ని బండ్ల మీద డిస్కౌంట్ అయితే అయిపోతుంది. మీకోసం ఇంతగా కష్టపడుతున్నాను, మీ సపోర్టు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మన ద్వారా బండి కొనుక్కుంటే నాకు డబ్బులు ఏమి వేయొద్దు కానీ, సో మన ఛానల్ మెంబర్షిప్ తీసుకోండి, ఓకేనా? మెంబర్షిప్ తీసుకుంటే ఛానల్కి మంచిగా ఉంటుంది అనమాట, ఓకే. సో ఇది గైస్ వాళ్ళ వీడియో. రైడర్ రవిప్రకాష్ ఛానల్ కూడా ఒకవేళ రైడింగ్స్ మీరు ఇష్టపడే వాళ్ళైతే అందులో కూడా మీరు షాప్లో ఉన్న బండ్లు సేల్స్కి వస్తాయి కదా, ఈ బండ్లవి నేను బయటి బండ్లు కాదు, సేల్స్కి ఉంటాయి కదా, ఆ బండ్ల రైడ్ వీడియోలు అయితే పెడతాను అనమాట. మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మే ఐదో తారీఖు నుంచి వీడియోస్ అయితే రైడర్ రవిప్రకాష్ ఛానల్ వస్తాయి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇది గైస్ వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైడ్ చేసి again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.